APL Apollo CPVC plumbing system and UPVC plumbing system now in Narsipatnam. మన సాయి బాలాజీ ఎంటర్ప్రైజెస్లో హోల్సేల్ ధరలకే లభించింది. Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నంలో ఇప్పుడు ఏపీఎల్ అపోలో పేరుతో గొప్ప ప్లంబింగ్ సిస్టమ్కి సంబంధించి పైపులు అమ్మబడుతున్నాయి. ఇవి అందుబాటులోకి వచ్చాయి. దీనికి సంబంధించి గత రాత్రి నర్సీపట్నంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మన సాయి బాలాజీ ఎంటర్ప్రైజెస్ నర్సీపట్నం ఐదు రోడ్ల సెంటర్లో హోల్సేల్ రేట్లకే ఈ యొక్క పైపులు అందుబాటులోకి వస్తున్నందుకు ఇటు ప్లంబర్లు, అటు ఇంటి యజమానులు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. హై క్వాలిటీతో, లో ప్రైస్తో ఇటువంటి అందుబాటులోకి రావడం చాలా ఆనందదాయకంగా ఉందని ప్లంబర్లంతా అన్నారు. ఇక్కడ ఎలక్ట్రికల్తో పాటు ప్లంబింగ్ సామాన్లు, శానిటరీ సామాన్లు, పెయింట్లు కూడా హోల్సేల్ ధరలకే మన సాయి బాలాజీ ఎంటర్ప్రైజెస్లో లభ్యమవుతున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పైప్స్, దీంతో పాటు చాలా హై క్వాలిటీతో ఉన్నటువంటి underground drainage pipes, UPVC, CPVC plumbing సిస్టంతో పాటు ముఖ్యంగా వాటర్ ట్యాంకులు, అదేవిధంగా ట్యాప్స్, దీనికి సంబంధించిన అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఇది మన నర్సీపట్నంలో అందుబాటులోకి రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా ఐదు రోడ్ల జంక్షన్లో మన సాయి బాలాజీ ఎంటర్ప్రైజెస్లో హోల్సేల్ రేట్లకే ఎలక్ట్రికల్, ప్లంబింగ్, శానిటరీ, పెయింట్లు కూడా లభ్యమవుతున్నట్లు యాకా కాశీ విశ్వనాథ్ ఎంటర్ప్రైజెస్ అధినేత తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి ప్లంబర్లందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అటు ఇంటి యజమానికి, ఇటు ప్లంబర్కి కూడా అనువుగా ఉంటాయని వారు సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇక నాణ్యత విషయానికి వస్తే టాప్ 10 సిపివిసి బ్రాండ్లో కూడా ఏపీఎల్ అపోలో టాప్ 10లో ఒకటిగా ఉంటుంది. యూపీవీసీ, సిపివిసి ప్లంబింగ్ సిస్టంతో పాటు వాటర్ ట్యాంకులు ఇతరత్ర అందుబాటులోకి తేవడం చాలా ఆనందదాయకంగా ఉందని వారంతా ఆనందం వ్యక్తం చేశారు. ఇప్పుడు మనతో సాయి బాలాజీ ఎంటర్ప్రైజ్ అధినేత ఏక కాశీ విశ్వనాథ్, అదేవిధంగా రామాయణ షాపు చంద్రబాబు తదితరులు మనతో మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV Vizag, me MA Raju.
Balakanisetti Chinnababu, Sri Rama iron shop అను మా ఫర్ము నర్సీపట్నం 1980లో మేము ఏర్పాటు చేసాం. ఈ రోజు వరకు దిగ్విజయంగా వ్యాపారం చేస్తున్నాము. కానీ మేము అన్ని రకాలుగా ప్రస్తుతం హోల్సేల్గా చేస్తున్నాము. హోల్సేల్గా Apollo pipes, Apollo SWR pipes, Apollo tanks అనే డివిజన్ హోల్సేల్ తీసుకొని మా నుండి ఈఎల్ కాశీ గారికి డీలర్షిప్ ఇచ్చి వాళ్ళని ఈ కంపెనీని సపోర్ట్ చేసి పబ్లిక్లో మన వినియోగదారులందరికీ కొనిపించాల్సింది కోరుతున్నాం. తర్వాత ఈ క్వాలిటీ కూడా చాలా మంచిది. కంపెనీ అపోలో కంపెనీ ఇండియాలోనే పెద్ద లార్జెస్ట్ కంపెనీలు ఇది ఒకటి.
వీళ్ళకి అపోలో వాళ్ళకి ఇంకా దీని కాకుండా ఇంకా స్టీల్ ట్యూబ్స్ companies, మిగతా ఫర్మ్స్ కూడా చాలా ఉన్నాయి.
Steel pipe,
ఇది మంచి కంపెనీని మేము డిసైడ్ చేసి తీసుకుని వీళ్ళకి ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు ఏకా కాశీ విశ్వనాథ్, సాయి బాలాజీ ఎంటర్ప్రైజెస్. గత 7 నెలలు ఇప్పుడు పూర్తి కంప్లీట్ 7 నెలలు కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు కొత్తగా ఏపీఎల్ అపోలో పైప్స్ అనే కొత్త డివిజన్ని మా పోర్ట్ఫోలియోలో యాడ్ చేయడం జరిగింది. ఈరోజు అఫీషియల్గా ఈరోజు ఇక్కడ లాంచ్ చేసాము. 30 మంది సీనియర్ ప్లంబర్స్తో ఈరోజు మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. సో అపోలో పైప్స్ మన డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి శ్రీరామ విఆర్ పంప్స్ నుంచి మనం తీసుకోవడం జరుగుతుంది.
VR pumps అండి.
సో క్వాలిటీ పరంగా చెక్ చేసుకున్నాము, మిగతా వాటితో కంపేర్ చేసుకొని. సో కంపెనీ పరంగా ఏంటంటే కంపెనీ పెద్ద కంపెనీ, సో క్వాలిటీ పరంగా కూడా బాగుంది కాబట్టి నేను స్టార్ట్ చేయడం జరిగింది. సో అందుకే ఈరోజు సీనియర్ ప్లంబర్ అందరితో మీటింగ్ పెట్టి వాళ్ళతో క్వాలిటీ పరంగా డిస్కస్ చేసాము. సో అందరూ కూడా చాలా బాగుందని చెప్పారు, అందరూ కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. సో అందరికీ కూడా మమ్మల్ని మా కంపెనీ దీన్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.
Balaji enterprise Kashi గారు అదిరే ఛానల్ పార్ట్నర్గా తీసుకున్నారు మన ప్రొడక్ట్. మన కంపెనీ విషయానికి వచ్చేసరికి లాస్ట్ 35 ఇయర్స్ నుండి అపోలో పైప్స్ లిమిటెడ్ ఉన్నదండి. అయితే అందులో పీవీసీ డివిజన్కి వచ్చేసరికి లాస్ట్ 5 ఇయర్స్ నుండి కంపెనీ పీవీసీ డివిజన్లోకి వచ్చారు. వీళ్ళు సంవత్సరానికి 1,40,000 మెట్రిక్ టన్స్ పీవీసీ సప్లై చేస్తున్నారు ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో. టోటల్ ఇందులో ప్రొడక్ట్ వచ్చేసరికి UPVC pipes and fittings, CPVC pipes and fittings, అలాగే SWR pipes and fittings, agriculture pipes and fittings, and HDP pipes and storage water tanks and PVC taps, steel sinks ఇవన్నీ కూడా, and solvent cement, PVC solvent cement ఇవన్నీ కూడా మా కంపెనీలో 9000 ప్రొడక్ట్స్ రేంజ్ ఉన్నదండి. ఈ ప్రొడక్ట్ కూడా కంపెనీ ఆల్మోస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది.